Hello friends, welcome to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి, స్టే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
Friends, ఈరోజు నేను మీకు కొత్తిమీర, టమాటా, పుదీనా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి ఒక డిఫరెంట్ వెరైటీ టేస్టీ పచ్చడి చేసి చూపిస్తాను. పుదీనా శుభ్రంగా క్లీన్ చేసేసి వాష్ చేసుకుని ఇలా రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు పచ్చివి తీసుకోవాలి. ఒక 10 టమాటాస్ తీసుకుని వాష్ చేసుకుని చాప్ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ కట్టల కొత్తిమీర అండ్ 20 to 30 పచ్చిమిరపకాయలు తీసుకుని వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి, రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 10 ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేయాలి. వేసి వేయించుకోవాలి పోపు. ఇప్పుడు ఇలా పోపు వేయించుకుని ఈ పోపుని ఇంకో గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు బాండీలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి పుదీనా వేసి వేయించుకోవాలి. ఇలా పుదీనా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా లేతగా ఉంటే పుదీనా కాడలు వేసుకోవచ్చండి, అందులో చాలా ఫైబర్ ఉంటుంది, చాలా మంచిది. అది ఓన్లీ ఆకే కాదు, ఇలా కాడలు కూడా వేసుకోవాలి.
ఇలా కదుపుతూ పుదీనాను బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పుదీనా బాగా వేగిపోయింది. ఇది నేను సపరేట్గా ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొత్తిమీర వేయించుకోవాలి. కొత్తిమీర కొంచెం చాప్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది వేయించుకోవడానికి, కనుక కొంచెం చాప్ చేసుకోవాలి. చాప్ చేసి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా బాగా వేయించుకోవాలి. కొత్తిమీర కూడా కాడలతో తీసుకోవచ్చు, లేతగా ఉంటే కాడలు వేసేసుకోవచ్చు, చాలా ఫైబర్ ఉంటుంది కాడల్లో. ఇలా కొత్తిమీర కూడా వేయించుకుని ఇది కూడా సపరేట్ ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇక్కడ చిన్న చిట్కా చెప్తానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించుకునేటప్పుడు మనం ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి, నూనెలో కొంచెం ఉప్పు వేసి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాం అనుకుంటే అప్పుడు మనకి గొట్టు రాకుండా ఉంటుంది. అండ్ వన్ మోర్ టిప్, పచ్చిమిరపకాయలు ఎప్పుడు ఇలా కట్ చేసి వేసుకోవాలి. హోల్ పచ్చిమిరపకాయ ఇలా మొత్తం పచ్చిమిరపకాయ వేసేసారనుకుంటే అది పేలుతుంది. అందుకని ఇలా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇలా హాఫ్ చేసేసి వేసేసుకోవాలి.
ఇలా ఆఫ్ చేసేసి జస్ట్ వేసేయడం అంతే. అలా వేసుకుంటే పేలదు, ఉప్పు వేసుకుంటే మనకు గొట్టు రాదు. పచ్చిమిరపకాయలు ఇలా వేయించుకోవాలి. చూసారా, గొట్టు అసలు రావట్లేదు. నేను వేస్తూనే మీతో మాట్లాడుతున్నాను. ఎప్పుడైనా మీరు మిరపకాయలు వేస్తుంటే కనుక ఈ టిప్ ట్రై చేసి చూడండి. ఇప్పుడు మిరపకాయలు ఇలా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇవి కూడా సపరేట్గా వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి చాప్ చేసుకున్న టమాటాలు వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటాలు చాప్ చేసిన టమాటాలు వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఇప్పుడు ఒకసారి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి ఇందులో పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము.
ఇవి ఇంకా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇందులో నీళ్లు ఏం పోసి ఉడికించాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు టమాటాలు బాగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఫస్ట్ పోపుతో స్టార్ట్ చేసి 1 by 1 వేసి అన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పోపు గ్రైండ్ చేయాలి, లేకపోతే పోపు గ్రైండ్ అవుతుంది తడి తగిలిందంటే. అందుకని ఫస్ట్ పోపు గ్రైండ్ చేసి అన్నీ వేసేసి గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిపోయాయి. ఈ పోపు మిశ్రమం ఫస్ట్ ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పోపు మిశ్రమంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి జీలకర్ర వేసుకోవాలి. రా జీలకర్ర వేయించనక్కర్లేదు, పచ్చి చేసుకుని అది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పోపంతా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు 1 by 1 పచ్చిమిరపకాయలు, పుదీనా ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది చిన్న జార్ కాబట్టి నేను టూ టైమ్స్గా గ్రైండ్ చేసుకుంటాను. వాళ్ళు పెద్ద పెద్ద జార్ ఉంటే కనుక మీరు అన్నీ కలిపి వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసి గ్రైండ్ చేసేయాలి.
ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి వెల్లుల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేయాలి. పచ్చడి అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ఎయిర్ టైట్ డబ్బాలు తీసుకుని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని 15 డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. చాలా డెలీషియస్ పచ్చడి. Now very delicious tomato కొత్తిమీర పచ్చడి is ready to serve now. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీల్లో తీసుకోవచ్చు, ఇడ్లీలో సర్వ్ చేయొచ్చు, దోశల్లో సర్వ్ చేయొచ్చు. దోశ వేస్తున్నప్పుడు దాని మీద మసాలా దోశ లాగా స్ప్రెడ్ చేసి దోశ స్ప్రెడ్డింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్తో కూడా డైరెక్ట్గా బ్రెడ్తో నంచుకు తినేసేయచ్చు, ఆర్ బ్రెడ్ శాండ్విచ్ చేస్తున్నప్పుడు ఇది టాపింగ్ లాగా యూజ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మర్చిపోకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము, యమ్మీ రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.